డాక్టర్ గారు, లిగమెంట్ ఇంజ్యూరీ symptoms ఏ విధంగా ఉంటాయి? అండ్ సపోజ్ ఇది సమయానికి ట్రీట్ చేయకపోతే ఎలాంటి సీవియారిటీ ఫేస్ చేయాల్సి వస్తుంది?
Yeah, okay, good question. అంటే ఇప్పుడు లిగమెంట్ ఇంజరీస్ అనేది మనకి పేషెంట్ ఇంజరీ అయిన తర్వాత ఏ టైంకి ప్రజెంట్ అవుతాడు డాక్టర్ దగ్గరికి అనే దాన్ని బట్టి సిమ్టమ్స్ ఉంటాయి. యూజువల్గా పడిన తర్వాత, లెటెస్ట్ ఒక ఫుట్బాల్ ఇంజరీ ఏదో అయింది, సో ఫీల్డ్ నుంచి డైరెక్ట్గా పేషెంట్ మన దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు ఎగ్జామిన్ చేసినప్పుడు ఏంటంటే మోస్ట్ కామన్ సిమ్టమ్ ఏముంటుందంటే పెయిన్. ఫస్ట్ పేషెంట్ నడవలేకపోతాడు లిగమెంట్ ఇంజరీ బాగా సివియర్గా ఉన్నప్పుడు. ప్లస్ మనం ఎగ్జామిన్ చేసినప్పుడు కాలు వాపు ఉంటుంది, అంటే స్వెల్లింగ్. సో పెయిన్ ఉంటుంది, స్వెల్లింగ్ ఉంటుంది. ప్లస్ కాలు బెండ్ చేయడం అనేది కష్టంగా ఉంటుంది. అంటే ఎనీ లిగమెంట్ ఇంజరీ యూజువల్గా మోస్ట్ ఆఫ్ the times ఏంటంటే ఆ జాయింట్లో కొద్దిగా బ్లీడింగ్ అవుతుంది. అంటే లిగమెంట్ అనేది it's very vascular structure, అంటే దానికి బ్లడ్ సప్లై చాలా బాగుంటుంది. సో లిగమెంట్ టేర్ అయినప్పుడు ఏంటంటే నీ జాయింట్లో కానీ ఎనీ జాయింట్లో యూజువల్గా బ్లడ్ కూడా చేరుతుంది అనమాట. సో దాంతో ఏంటంటే వాపు వస్తుంది, ప్లస్ ఆ వాపు మూలన కాలు బెండ్ చేయలేకపోతారు. సో ఇనీషియల్గా ఆఫ్టర్ ఇంజరీ మన దగ్గర పేషెంట్ వచ్చినప్పుడు చూసినప్పుడు those are the three symptoms: pain, swelling, కాలు కానీ ఏదైనా ఎనీ జాయింట్, ఇప్పుడు యాంకిల్ అంటే యాంకిల్, షోల్డర్ అంటే షోల్డర్, ఎల్బో అంటే ఎల్బో, అది బెండ్ చేయలేకపోతారు because of swelling in the joint. So those are the first symptoms అక్యూట్గా అయినప్పుడు. కొంతమంది ఏమవుద్దంటే ఇప్పుడు లిగమెంట్ ఇంజరీ అవుద్ది అంటే వాళ్ళు పెద్ద దాన్ని పట్టించుకోరు, డాక్టర్ని చూడరు. ఒక 6 months 1 year తర్వాత అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అప్పుడు వచ్చే వాళ్ళకి ఏంటంటే యూజువల్గా ఇన్స్టెబిలిటీ అనేది మెయిన్ కామన్గా ఉంటుంది. ఇన్స్టెబిలిటీ అనేది ఏంటంటే వాళ్ళు నడుస్తూ ఉంటే కాలు స్లిప్ అయిపోయినట్టు ఫీలింగ్ ఉంటుంది అనమాట. అంటే వాళ్ళు స్పోర్ట్స్ ఆడలేరు, ఇంకా నడిచిన ప్రతిసారి ఆలోచించి నడవాలి, పైనుంచి బ్రేసెస్ కానీ ఏదైనా వేసుకుని నడుస్తూ ఉంటారు. సో ఎనీ యాక్టివిటీ చేసినా కానీ వాళ్ళు they have to think twice అనమాట. అంటే ఇది నేను చేయగలుగుతాను లేదో, అంటే ఇంత దూరం నేను నడవగలుగుతాను లేదో, మెట్లు దిగేటప్పుడు కూడా మెల్లిగా దిగడం, ఇంకా స్పోర్ట్స్ యాక్టివిటీస్ అనేది కంప్లీట్గా బంద్ చేయాల్సి వస్తుంది అనమాట. సో ఇన్స్టెబిలిటీ అనేది వెరీ కామన్ ఫీచర్ అనమాట. ఈ లాంగ్ స్టాండింగ్ లిగమెంట్ ఇంజరీ ఉండి మనకి లేట్గా వచ్చే వాళ్ళకి కూడా పెయిన్ ఉంటుంది, బట్ పెయిన్ కన్నా ఎక్కువ లిగమెంట్ ఇన్స్టెబిలిటీ అనేది మోర్ కామన్ అనమాట. సో అట్లా అక్యూట్గా మన దగ్గరకు వచ్చినప్పుడు ఈ సిమ్టమ్స్ ఉంటాయి. క్రానిక్గా అదే ఒక 6 months తర్వాత ఒక 1 year తర్వాత వచ్చిన వాళ్ళకి ఈ సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటాయి అనమాట. అంటే ఇప్పుడు లిగమెంట్ ఇంజరీతో పాటు అసోసియేటెడ్గా మనకి ఆ కార్టిలేజ్ డ్యామేజ్ కానీ ఏమైనా అయితే యూజువల్గా పెయిన్ అనేది కూడా ఉంటుంది. ఇంకో కొంతమందికి ఏమవుతుందంటే లిగమెంట్ ఇంజరీ ఉన్న వాళ్ళకి నెగ్లెక్ట్ చేసిన వాళ్ళకి కొద్దిగా ఎక్కువ స్ట్రెయిన్ అయినప్పుడు ఆ నీ జాయింట్ మొత్తం మళ్ళీ వాపు వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ నీ జాయింట్ అనేది కాన్స్టెంట్గా ఒకటే పొజిషన్లో ఉండకుండా కొద్దిగా కదులుతూ ఉంటుంది కాబట్టి రికరెంట్గా కొద్దిగా వాపు రావడం, అంటే ఎక్కువ స్ట్రెయిన్ అవ్వగానే కాలు వాసిపోద్ది. సో వాపుతోటి వస్తుంటారు అనమాట. సో ఇట్లా యూజువల్గా మనకి పేషెంట్ ఏ స్టేజ్లో మన దగ్గరకు ప్రజెంట్ అవుతాడు దాన్ని బట్టి సిమ్టమ్స్ ఉంటాయి.